హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. ఇప్పుడు మీరు చూస్తున్నారు గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న Satvik print sarees and cut పీసెస్ని. నేను మీ కృప. ఈరోజు నేను మీకు చూపించబోతున్న కలెక్షన్ ఏంటంటే కనుక కలంకారీ హ్యాండ్ ప్రింట్స్ అనమాట. హ్యాండ్ ప్రింట్స్, ఆ క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. టిష్యూ క్లాత్ వస్తుంది, కానీ కూడా కాటన్ బేస్ మీద ఉంటుంది. ఫుల్ షైనింగ్ ఉంటుంది. అదంతా కూడా ప్రింట్. పైన బార్డర్ వచ్చేళ్ళకి ప్లెయిన్ వస్తుంది, కింద బార్డర్కి అయితే ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. రిచ్ పల్లో వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఆపోజిట్ బార్డర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంటాయండి శారీస్ అయితే మాత్రం. ఇందులో వచ్చేళ్ళకి 2-3 డిజైన్స్ మాత్రమే ఉన్నాయి. ఏదైనా కూడా ఫ్లవర్ డిజైనే. ఇదిగోండి మీకు చూపిస్తున్న శారీ ఒక డిజైన్, దాని పక్కన ఇంకో కలర్ ఉంది కదా, కలర్స్ కూడా చూసుకోండి. Pink, green, sky blue, red, navy blue colour అలా ఉన్నాయి. ఇదిగోండి ఇది బ్లౌజు. మీకు ఫుల్ శారీ కూడా ఓపెన్ పిక్ అయితే ఉంటుంది. మన దగ్గర మీకు అందరికీ తెలిసినట్టుగానే హోల్సేల్, రిటైల్ రెండు ఉంటాయండి. అన్నీ మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. ఇది మాత్రం మంచి కవర్ ప్యాకింగ్తో ట్యాగ్తో సహా వచ్చింది. ఇదిగోండి చూడండి, పెద్ద ఫ్లవరు, మధ్యలో చిన్న ఫ్లవరు, బార్డర్కి వచ్చేళ్ళకి పైన లైను, మధ్యలో మళ్ళీ కింద ఫ్లవర్ డిజైన్ సూపర్ ఉందండి. చూడండి ఎంత షైనింగ్ ఉందో. శారీ క్వాలిటీ అయితే మాత్రం అసలు సూపర్ ఉందన్నమాట. మంచి షైనింగ్తో full sari, sari with blouse. కొంతమందికి మన వీడియోలో చూస్తున్నారు, నేను చెప్తున్నప్పటికి కూడా అది ఫుల్ శారీయా కట్ శారీయా అన్న క్లారిటీ అయితే ఉండట్లేదండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇవి వచ్చేళ్ళకి ఫుల్ శారీస్, మిక్స్డ్ శారీస్ అనమాట. శారీ వచ్చేళ్ళకి చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుందండి. ఈ చీర బారుది బయట కొనాలంటే మాత్రం ఖచ్చితంగా ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా 600, 700 అని నేను చెప్తున్నాను. బయట వచ్చేళ్ళకి ఇంకా ఎక్కువ ఉండొచ్చు నాకు తెలిసి. అట్లాంటి చీర మీకు మొత్తం బ్లౌజు శారీ కట్ లేకుండా ఫుల్ శారీ మన షాప్లో మీకు అందిస్తున్న ప్రైస్ వచ్చేళ్ళకి కేవలం కేవలం 350 రూపాయలు మాత్రమే. 350 రూపాయలకి ఇంత మంచి కలెక్షన్ మీకు మేము అందిస్తున్నామండి. ఇది మన సాత్విక్ ప్రిన్స్కి మాత్రమే సాధ్యం. చూడండి ఫుల్ శారీ వచ్చేళ్ళకి ఎక్కడా కూడా మీకు ప్లెయిన్ అనేది ఉండదు. శారీ మొత్తం కూడా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేళ్ళకి అలా వస్తుంది. ఆ క్లాత్ చూడండి ఎంత షైనింగ్ ఉందో. మీరు ఇంకేమైనా డిజైన్ చేసుకోవాలనుకుంటే మన స్టిచ్చింగ్ చేసే వాళ్ళు మంచిగా డిజైన్ చేస్తారండి శారీస్ వచ్చేళ్ళకి. ఇలా వచ్చినాయి చూడండి. ఇంకా మీకు కలర్స్ ఒకసారి చూద్దాము. అదిగోండి green, pink, navy blue, red, sky blue already open pick చూసాము. ఇందులో ఇంకా శారీస్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తున్నాను. ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీకు ఏ కలెక్షన్ అయినా కావాల్సి ఉంటే కనుక ఆ కలెక్షన్ గురించి అడగండి. నేను మీకు ఆ కలెక్షన్ అందించడానికైతే 99% ట్రై చేస్తాను. ఇదండి ఈరోజు కలెక్షన్. ఇంకా మీకు విడిగా కూడా శారీస్ చూపిస్తాను ఇంకాను. ఇంకో మరో వీడియోతో మీ అందరికీ కలుస్తాను. ఈ వీడియో అయితే కనుక మీ అందరికీ నచ్చిందని నేను చాలా నమ్ముతున్నాను. లాస్ట్ వీడియోకి అయితే కనుక మీ అందరు చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. ఆ రెస్పాన్స్కి చాలా చాలా thanks. ఇదిగోండి కలర్స్ వేసిన చూడండి, ఆ రెడ్ కలర్ అయితే సూపర్ ఉంది చూడండి, ఓపెన్ అది పట్టుకున్నది.
సూపర్ శారీస్. ఇది వచ్చేకేమో ash colour, elephant grey colour, మంచి ఆరెంజ్ కలరు, టమాటా రెడ్ అనుకుంటా ఇది, పింక్ కలర్ కూడా. ప్రతి శారీ కూడా అలా కవర్ ప్యాకింగ్తో విత్ క్యాట్లాగ్తో వస్తుంది. ట్యాగ్ కూడా ఉంటుందండి. మంచి కలెక్షను ఇది. మిక్స్లో కాబట్టి మనకు అంత మంచి క్వాలిటీతో అంత మంచి శారీస్ మన షాప్లో దొరుకుతున్నాయి. అదే ఫ్రెష్ కొనాలంటే కనుక చాలా చాలా కాస్ట్ ఉంటుందండి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద నేను ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ షాట్ నాకు సెండ్ చేయండి. మిగతా డీటెయిల్స్ నేను వాట్సాప్లో చెప్తాను. హోల్సేల్ అయినా రీటైల్ అయినా మన షాప్కి వచ్చారంటే కనుక ఏ శారీస్ అయినా సరే దొరుకుతాయి. మరో వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Thank you, bye.